Welcome to APTODAY NEWS. ఇండోర్ స్టేడియం నిర్మాణానికి చర్యలు ఎమ్మెల్యే బేబినాయన. విజయనగరం జిల్లా బొబ్బిలి పట్టణంలోని ఐటిఐ కాలనీ సమీపంలో నిర్మిస్తున్న ఇండోర్ స్టేడియం నిర్మాణం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్కేకే రంగారావు బేబినాయన అన్నారు. శుక్రవారం నిర్మాణంలో ఉన్న ఇండోర్ స్టేడియాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబినాయన మాట్లాడుతూ బొబ్బిలి ప్రాంతం క్రీడాకారుల కోసం ఇండోర్ స్టేడియం నిర్మాణానికి అప్పటి తెలుగుదేశం పార్టీ హయాంలో తన సోదరుడు సుజయ్ కృష్ణ రంగారావు మంత్రిగా పనిచేసిన సమయంలో నిధులు మంజూరు చేశారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక స్టేడియం పనులను పూర్తి చేయలేదని అన్నారు. తెలుగుదేశం నిధులు మంజూరైన పూర్తి చేయని పనులపై ఆ సెల్ఫీ ఛాలెంజ్ కు తెలుగుదేశం పార్టీ పిలుపునివ్వడంతో ఇండోర్ స్టేడియంపై మొదట సెల్ఫీ ఛాలెంజ్ చేశామన్నారు. సెల్ఫీ ఛాలెంజ్ తర్వాత బుడా నిధులు కొంత కలిపి పనులు ప్రారంభించారని ఎమ్మెల్యే బేబినాయన అన్నారు. మిగిలిన పనులను పూర్తి చేసేందుకు తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇండోర్ స్టేడియం పనులపై పురపాలక commissioner L Ramalakshmi, public health EE దక్షిణమూర్తిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
చిరకాల వాంఛ అయినటువంటి ఇండోర్ స్టేడియం వర్క్ ప్రోగ్రెస్ని సందర్శించడం జరిగింది. ఆ, అప్పుడు అన్న మినిస్టర్గా ఉన్నప్పుడు మన అందరు కౌన్సిలర్స్, క్రీడాకారుల యొక్క అభిమతం మేరకి అది శాంక్షన్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మారాక దాన్ని పూర్తిగా అశ్రద్ధ చేయడం జరిగింది. తర్వాత మన కాబోయే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఛాలెంజ్ అని ఒకటి పెట్టారు. అప్పుడు అంటే టీడీపీ గవర్నమెంట్ హయాంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన ఏవైతే శాంక్షన్ చేశారో, ఇవి ఇప్పుడు ఏవైతే ఆగిపోయాయో వాటి మీద ఒక సెల్ఫీ ఛాలెంజ్ పెట్టినప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం సందర్శించి చేసింది ఇది ఇదే. ఈ సెల్ఫీ ఛాలెంజ్ దీన్ని ఇక్కడ చేయడం జరిగింది. దాని మేరకి తర్వాత బుడా నుంచి కొన్ని కొన్ని నిధులు తీసుకొచ్చి ఆ వర్క్ అయితే శాంక్షన్ చేసి ప్రోగ్రెస్ అయితే జరిగింది. కొన్ని మార్పులు చేర్పులు చెప్పాము. ఆ, ఎందుకంటే ఈశాన్య మూలలో టాయిలెట్స్ వచ్చాయి, అదొకటి మార్పు చేర్పు చెప్పాము. దురదృష్టం ఏంటంటే సర్ఫేస్కి ఎస్టిమేట్లో లేదంట. అది బొబ్బిలిలో ఉన్నటువంటి క్రీడాకారులు వాళ్ళందరి తాలూకా ఆ అభిప్రాయం తీసుకొని ఆ సర్ఫేస్ ఏది ఏ విధంగా అయితే ఇంజరీస్ తక్కువ ఉంటాయి క్రీడాకారులకి, లాంగ్ స్టాండింగ్గా పర్మనెంట్గా ఏది ఉంటుందో అది సర్ఫేస్ రూపంలోనే మేము ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెస్కి తెలియజేసేది ఏంటంటే రేపు ఉదయం పారాది యానికెట్ స్కీమ్ తాలూకా హెడ్ రెగ్యులేటర్ని ఆ, సందర్శించడం జరుగుతుంది. మన బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నింటిలోకి అతి దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్నది పారాది యానికెట్ స్కీమ్. చాలా ఆ, న్యాయంగా అయితే అక్కడి నుంచి రేజేరు వరకు నీరు వెళ్ళాలి, బాడంగ రేజేరు వరకు నీరు వెళ్ళాలి, పాల్తేరు కూడా వెళ్ళాలి. అతి దుబ్బరమైన కేసులోని పారాదానికి పాట యానికెట్ టీమ్ని సందర్శించి అలాగే మున్సిపల్ హెడ్ వాటర్స్కి రెండు దగ్గరే కాబట్టి వెళ్ళి పూర్తిగా అధ్యయనం చేయడం జరుగుతుంది. మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు నా మెయిన్ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ నాకు అదే head water works water supply. ఎన్నో పైప్ లైన్లు ఆ రోజుల్లో మార్చడం జరిగింది. కానీ దురదృష్టం చాలా ఎలక్షన్స్లో తిరిగినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు బాబు మాకు నడువులు పోతున్నాయి, వంగకుండా మాకు నీళ్ళు ఇప్పించండి బాబు అని అందరు అడిగారు. దానికి ఈ రోజు నుంచి అడుగులేస్తా కానీ ఆ ఆ కార్యక్రమాలన్నీ ఆ, చేయడం అవ్వదు కాబట్టి అన్నింటినీ కూడా ప్రయారిటీ వైజ్గా తీసుకొని.